Gangadhara Nellore నియోజకవర్గం కార్వేటి నగరం మండలం అమ్మపల్లి గ్రామ పంచాయతీ పొన్నగల్లు గ్రామంలో మన ఇంటికి మన థామస్ కార్యక్రమం, అదేవిధంగా భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం, అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ గ్రామాన్ని మేము సందర్శిస్తూ ఉన్నాం. ప్రతి ఓటర్ నాడి తెలుసుకుంటున్నాం, వాళ్ళ మద్దతు కోరుతున్నాం. ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ థామస్ గారికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి డాక్టర్ థామస్ గారి అభ్యర్థిత్వాన్ని అందరూ కూడా మన్నించండి, బలపరచండి. డాక్టర్ థామస్ గారికి అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి కూడా మీరు మీ అమూల్యమైనటువంటి ఓట్లని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. మేమందరం కూడా 1,00,000 ఓట్ల మెజారిటీ సాధనే లక్ష్యంగా మేము పనిచేయబోతున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. థామస్ అన్న నాయకత్వం, థామస్ అన్న నాయకత్వం.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము.